ఒక మగాడిగా నీకు లైఫ్ అంటే ఏంటో తెలియాలంటే కొన్ని కొన్ని దెబ్బలు లైఫ్లో ఎంత తొందరగా తగిలితే అంత మంచిది. ఎవడైనా బాగుండాలి అనుకుంటాడు, వీడేంటి దెబ్బలు తగిలించుకోవాలి అంటున్నాడు, బుర్రేమైనా పోయిందా అనుకుంటున్నావా? నిజమే బ్రో, కొన్ని కొన్ని దెబ్బలు నీకెంత తొందరగా తగిలితే ఆ తర్వాత నీ లైఫ్ అంత బాగుంటుంది. అవేంటో ఇప్పుడు చెప్తా. Number 1, love. ఏ అబ్బాయికైనా ఫస్ట్ తగిలే స్ట్రోక్ ఇదే. మనకు లవ్ చేసేటప్పుడు తెలియదు, అదేంటి ఏదైనా తేడా వస్తే లైఫ్ అంతా ఏడవాల్సి వస్తుంది అని ఎవ్వరికీ తెలియదు. ఇవన్నీ తెలియకుండానే లవ్ చేస్తాం. ఆ తర్వాత మనకు మెయింటైన్ చేసే అంత మనీ ఉండదు. మనీ లేకుంటే ఈ రోజుల్లో ఎవరు లవ్ చేస్తారు చెప్పండి? అప్పుడు తగులుతుంది మనకు లైఫ్లో ఫస్ట్ దెబ్బ. చాలామంది ఇక్కడితో ఆగిపోతారు. ఆ తర్వాత వాడి లైఫ్ ఎందుకు పనికి రాకుండా పోతుంది. కానీ దీన్ని తట్టుకొని ముందుకు రాగలిగితే లైఫ్ లాంగ్ ఇక ఎన్ని దెబ్బలు కొట్టినా తట్టుకోగలవు. వన్స్ నీకు రిలేషన్షిప్ దేని మీద ఆధారపడుతుంది అని నీకు తెలిస్తే ఇక నీకు ఆ భయం ఉండదు. అరే మనీ ఉంటేనే లవ్ ఉంటుంది, లేదంటే ఎక్కువ రోజులు ఉండదు అని నీకు తెలిసినప్పుడు ఆ లవ్ కోసం నువ్వు మనీ మీద ఫోకస్ చేస్తావు, లేదంటే ఇవన్నీ మనకెందుకు అని కెరీర్ మీద ఫోకస్ చేస్తావు. ఈ పాయింట్ తెలిస్తే నీకు బ్రేకప్ ఎందుకైందో నీకు ఒక క్లారిటీ వస్తుంది. సో వాళ్ళు పోయినా నీకు పెద్ద బాధ అనిపించదు. Number 2, friendship. బాయ్స్కి ఫ్రెండ్షిప్ అంటే ఎంత వాల్యూ ఉంటుందంటే లవ్ పోయినా లైఫ్ పోయినా చివరికి పేరెంట్స్ మీద కూడా నమ్మకం ఉండదేమో కానీ ఫ్రెండ్ అంటే ఏ కష్టం వచ్చినా నా వెనకాలే ఉంటాడు అనే ఒక నమ్మకం అయితే గట్టిగా ఉంటుంది. ఆ రోజులన్నీ పోయినాయి బ్రో. ఇప్పుడంతా మందు సిగరెట్ కోసం తిరిగే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అమ్మాయిల కంటే ఎక్కువ దారుణంగా తయారయ్యారు. ఈ దొంగ ఫ్రెండ్స్ గాళ్ళ గురించి తెలియాలంటే నీకు పెద్ద పెద్ద కష్టాలు రావాల్సిన అవసరం లేదు. బిల్లు కట్టనీకి నీ దగ్గర మనీ లేకుంటే 1-2 సార్లు చూస్తారు. ఆ తర్వాత నీ నెంబర్ పీకి పక్కన పడేస్తారు. సో ఇక్కడ కూడా నీకు మనీనే కావాలి. ఆ తర్వాత లైఫ్లో నీకు తగిలే దెబ్బ రెస్పాన్సిబిలిటీ. మనకు చిన్నప్పటి నుంచి కష్టం తెలియకుండా పెంచుతారు పేరెంట్స్. ఒక ఏజ్ వచ్చాక నీకు తెలియదు నీ పేరెంట్స్ ఇల్లు గడవడానికి ఎంత కష్టపడుతున్నారు అనేది. మనమేమనుకుంటాం, నాకేం మా బాబు సంపాదిస్తున్నాడు, ఈ చిల్లర జాబులు ఎవరు చేస్తారు, నా కోసం మా నాన్న ఆస్తులు కూడబెట్టాడు, ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటావు. అవన్నీ లేవు. నువ్వు సంపాదిస్తే కానీ పని అవ్వదు అని ఒకరోజు నీకు తెలుస్తుంది. అప్పుడు నీకు సరైన జాబ్ ఉండదు, ఏ పని చేయాలో నీకు తెలియదు, పెద్దగా సర్కిల్ ఉండదు, ఒక్కసారిగా రోడ్డున పడతావు. అప్పుడు తెలుస్తుంది నీకు జీవితం అంటే ఏంటనేది. నలుగురిలో అవమానాలు పడ్డ రోజు, పర్సులో డబ్బు లేని రోజు నీకు జీవితం ఎలా బతకాలో నేర్పిస్తుంది.